Welcome to Jai Bharat Sena. జై భీమ్ అందరికీ. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ ఎన్ని టికెట్లు పోటీ చేస్తుంది, ఎక్కడెక్కడ పోటీ చేస్తుంది అనేది ఇంకా సందిగ్ధంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడిప్పుడే కొంతవరకు మబ్బులు, తెర మబ్బులు తొలగుతున్నాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే టీడీపీ ప్రభుత్వం గతంలో 2 సీట్లు రా కదలిరా ప్రోగ్రాంలో 2 సీట్లు ఆల్రెడీ ప్రకటన జరిగింది. దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా రిపబ్లిక్ డే రోజు ఈ రోజున 2 సీట్లు కన్ఫర్మ్ చేయడం జరిగింది. రాజానగరం ఒకటి, రాజోలు ఒకటి. అదేవిధంగా ఇంకా మరిన్ని సీట్లు పోటీ చేస్తుంది, ఎక్కడెక్కడ పోటీ చేస్తుంది, చాలా మందికి ఊహాగానాలు ఉన్నాయి. కానీ మనకు వచ్చిన సమాచారం ప్రకారం తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఒకటి, కాకినాడ రూరల్, రాజానగరం, రామచంద్రాపురం, రాజోలు ఆల్రెడీ చెప్పేశారు, రాజానగరం ఆల్రెడీ చెప్పేశారు. ఈ 6 వాటిల్లో ముఖ్యంగా పోటీ చేయడానికి అయితే వాళ్ళు సిద్ధంగా ఉన్నారనేటువంటి సమాచారం. అంటే ఇంకా అక్కడక్కడ బలంగా ఉన్న చోట్ల మేము పోటీ చేస్తామని జగ్గంపేట కానీ ఇంకా తుని కానీ మరి కొన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి ముందుకు వస్తున్నప్పటికీ కూడా పొత్తులో భాగంగా టీడీపీ జనసేన వాళ్ళు ఆలోచించే విధానాల ప్రకారం ఈ సీట్లు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనే సమాచారం అయితే. అంటే ఇంకా వాళ్ళు ఇంకా అమలాపురం ఒకటి అడుగుతున్నారు, లేకపోతే గన్నవరం ఒకటి అడుగుతున్నారు, గతంలో నెగ్గినటువంటిది, ఇలా అన్ని అడుగుతున్నప్పటికి కూడా కొన్ని అయితే కన్ఫర్మ్ అవ్వాల్సి ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈస్ట్ గోదావరి డిస్టిక్లో 2 అయితే రాజనగరం, రాజోలు ఓకే. ఇంకా గట్టిగా అయితే ఇంకొక 3-4 నియోజకవర్గాలు అంటే 5 లేదా 6 ఇక్కడ వెస్ట్ గోదావరిలో ఒక 4, మొత్తం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఈస్ట్ వెస్ట్, ఉమ్మడి ఈస్ట్ వెస్ట్ నియోజకవర్గ గోదావరి జిల్లాల్లో ఈస్ట్ వెస్ట్ అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మినిమం 10 నుంచి ఒక 15 లోపలే ఉంటాయి, ఒక 12 లేదా 10 వరకు కట్ ఆఫ్ కానీ ఉండే అవకాశాలు ఉంటాయని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఓకే, జై భీమ్ అందరికీ.